శెట్టిబలిజ కులాన్ని గౌడ కులంగా మార్చుతూ 2023లో జారీ చేసిన 16వ నెంబర్ జీవోను రద్దు చేయాలని శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ నెల 7వ తేదీ నుంచి శెట్టిబలిజలకు గౌడ కులంగా పేరుతో కుల ధృవీకరణ పత్రాలు జారీ చేస్తుండటంపై ఆందోళన వ్యక్తం చేస్తూ రాజమండ్రిలోని ఒక హోటల్లో శెట్టిబలిజ సంఘం రాజమండ్రి అధ్యక్షుడు మట్టపర్తి సత్యనారాయణ అధ్యక్షతన మంగళవారం మధ్యాహ్నం జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా సంఘం వ్యవస్థాపకుడు సానబోయిన రామారావు హాజరు కాగా, నగర కార్యదర్శి బొక్క సత్య వెంకట ప్రతాప్, సభ్యులు బత్తిన ఏడుకొండలు, పోలవరపు రాము, పలివెల సత్యనారాయణ, సానబోయిన బాబురావు, వాసంశెట్టి నాగభూషణం, గెద్దాడ వెంకటకృష్ణ పాల్గొన్నారు.
అనుకున్నాను నేను. హలో, ఇంకా అక్కడే ఉన్నారా?
ఐక్యత, శెట్టిబలిజల ఐక్యత, శెట్టిబలిజల ఐక్యత. జీవో 16 రద్దు చేయాలి. జీవో 16, జీవో 16, జీవో 16, జీవో 16, జీవో 16,
జీవో నెంబర్ 16 రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
16 జీవో నెంబర్ 16
రద్దు చేయాలి. రద్దు చేయాలి. జీవో నెంబర్ 16 రద్దు చేయాలి. జీవో నెంబర్ 16 రద్దు చేయాలి. జీవో నెంబర్ 16 రద్దు చేయాలి. శెట్టిబలిజల ఐక్యత, శెట్టిబలిజల ఐక్యత, శెట్టిబలిజల ఐక్యత.
నా పేరు బత్తినేడుకొండలండి. నేను ఒక శెట్టిబలిజ కులస్తుని. జై శెట్టిబలిజ. మేము శెట్టిబలిజలుగా మేము గౌరవంగా చాలా ఇదిగా బతుకుతున్నాం మేము. అందుచేత మమ్మల్ని శెట్టిబలిజలుగా ఉండేయాలని, మా గౌరవ మర్యాదల్ని తగ్గించవద్దని ప్రభుత్వాన్ని మేము ఒక శెట్టిబలిజ సంఘ సోదరుడిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను. మీడియా మిత్రులకి నా నమస్కారం.
నా పేరు బొక్క సత్య వెంకట ప్రతాప్, శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు నాకు తెలిసింది ఏమిటంటే, గతంలో ప్రభుత్వం వారు శెట్టిబలిజ కులస్తుల్ని గౌడాలకు కలుపుతామని ఒక జీవో ఇష్యూ చేసినట్టుగా తెలిసింది. కానీ ఈ శెట్టిబలిజీలకి ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి శెట్టిబలిజ కులస్తుల్ని తీసివేసి వాళ్ళని గౌడలో కలపడం మాకు అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. వారందరినీ మా అందరినీ కూడా శెట్టిబలిజీలుగానే కొనసాగించాలని ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాం. ఇప్పుడు దీనికి ప్రభుత్వాలు తప్పక సహకరించి మా కులస్తులందరినీ కూడా శెట్టిబలిజీలుగా ఆ విధంగానే కుల ధృవీకరణ పత్రం కూడా ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
సభకు ఇచ్చేసిన
ప్రెస్ వాళ్ళకి, అలాగే శెట్టిబలిజ సంఘ వ్యవస్థాపకులు సానబోయిన రామారావు గారికి నమస్కారములు. నా పేరు పోలవరపు రాము. నేను కూడా ఈ సంఘంలో కార్యనిర్వహణగా చేస్తున్నాము. అయితే శెట్టిబలిజలని నామకరణం చేయడానికి ఆ రోజుల్లో ఏండ్రా ఈడిగౌడ అలాగేలని తక్కువగా భావించి చాలా హీనంగా చూసే జాతిని శెట్టిబలిజగా నామకరణం చేసి దొమ్మేటి వెంకటరెడ్డి గారు, తర్వాత చాలామంది నాయకులు చాలా కష్టపడ్డారు. అలాంటి దాన్ని గౌడాసులో కలపడం అన్న చాలా అన్యాయమని మేము తెలియజేస్తున్నాం. అలాగే గౌడాసులో చాలా పెద్ద డబ్బులున్న వాళ్ళు ఉన్నారు. అలాగే మన శెట్టిబలిజలో సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ ఇందులో చాలామంది పేదవారు ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరగకూడదు అని జీవో 16 రద్దు చేయవలసిందిగా, దాన్ని అలాగే ఉంచారు, దాన్ని రద్దు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం. ఇక్కడికి ఇచ్చేసి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు, కుడిపూడి సూర్యనారాయణరావు గారు, ఇలాంటి పెద్దలు ఈడిగా ఈండ్రా అని పిలువబడేటువంటి ఈ కులానికి ఒక మంచి పేరు పెట్టాలని చెప్పి ఆ రోజు ఒక పెద్ద 3 జిల్లాల నుంచి ప్రతినిధుల్ని అమలాపురంలో మీటింగ్ పెట్టి శెట్టి బలిజ అని నామకరణం చేశారు. మరి ఆ శెట్టి బలిజాన్ని ఇప్పుడు 5 క్యాస్టులు కలిపి గౌడ్ అనే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వడానికి మా శెట్టి బలిజ జాతీయులు అంగీకరించట్లేదు. కాబట్టి ఈ శెట్టి బలిజ కులాన్ని వేరుగా చూపించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. Thank you. Thank you.
ఈ సందర్భంలో మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 1996, 97 ఆ ప్రాంతంలో గౌతు లచ్చన్న గారి సారథ్యంలో గౌడ, ఈడిగ, శ్రీశైన, యాత సంఘాలన్నీ ఏకమై గౌడగా రావాలనేసి ఒక ఏలూరులో ఒక సమావేశాన్ని పెట్టి తీర్మానించడానికి సిద్ధమయ్యారు అందరూను. ఆ టైంలో కుడిపూడి ప్రభాకరరావు గారు ఆ సమావేశాన్ని వ్యతిరేకించి శెట్టిబలిజ సంఘాలన్నీ తెలుసుకున్నాక నిర్ణయం తీసుకుందామనేసి అడిగితే వినకుండా ఆ రోజున తీర్మానం చేశారు. శెట్టిబల్జీలు కూడా గౌళ్ళు కలిసిపోయినట్టు. అది అప్పటి నుంచి శెట్టిబల్జీలు వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయితే శెట్టిబలిజ కమ్యూనిటీ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీసీలో ద్వితీయ హయ్యెస్ట్, రెండో స్థానంలో ఉంది. ముందు యాదవులు వస్తారు, తర్వాత శెట్టిబల్జీలే. 40 లక్షలు సుమారు జనాభా ఉన్నటువంటి కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీకి పూర్వం ఈ ఈడిగా అనేసి పిలుస్తుంటే ఈ పదం బాగోలేదనేసి అప్పటి నాయకులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు, కుడుపూడి సూర్యనారాయణ గారు, ఇంకా గుత్తుల సూర్యనారాయణ గారు, గుత్తుల వెంకటేశ్వరరావు గారు, ఇలాగా పెద్దలు అందరూ నాయకులు 1920లోనే అంటే భారతదేశం ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు తమిళనాడు కేంద్రంగా ఉండేది మన రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ప్రప్రథమ కుల సంఘాన్ని ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేయించిన మొదటి కులం అన్నమాట శెట్టిబలిజ కులం. అప్పుడు శెట్టిబలిజ కమ్యూనిటీగా రిజిస్ట్రేషన్ చేయించారు. అప్పుడు ఈ కమ్యూనిటీకి ఒక గుర్తింపు ఉండాలనేసి ఆ నాయకులు ఆశించింది స్వార్థం ఏమీ లేదు, కులానికి మంచి రికగ్నిషన్ ఉండాలనేసి, వీరు మంచి సమాజంలో వీరు కూడా మంచి ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ రాజకీయంగాను ముందుకు వెళ్ళాలంటే కులం పేరు కూడా నామం అడ్డు రాకూడదనేసి శెట్టిబలిజ కమ్యూనిటీగా రిజిస్ట్రేషన్ చేయించి ఆ రోజుల్లో అనేకమైనటువంటి ఆస్తులు రాసి అనేకమైనటువంటి కళ్యాణ పిల్లలకి విద్యార్థులు చదువుకోవడానికి హాస్టల్స్, కళ్యాణ మండపాలు కట్టారు. అమలాపురం మెయిన్ రోడ్లో బ్రహ్మాండమైన కళ్యాణ మండపం ఉంది, కాకినాడలో ఉంది, రామచంద్రపురంలో ఉంది, ఇంకా అనేకమైన ప్రాంతాల్లో పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు కట్టి శెట్టిబలిజాలకి పెద్ద పెద్ద సైట్లు. కాకినాడలో ఉందంటే సుబ్బయ్య హోటల్లో సగం సుబ్బయ్య హోటల్ మా శెట్టిబలిజ సంఘంలోదే. అక్కడ పెద్ద బిల్డింగ్ ఉంటాయి, పిల్లలు చదువుకుంటారు, మీటింగ్లు పెట్టుకుంటారు, అన్నీ ఉన్నాయి. ఇలాంటి ఆర్గనైజ్డ్ కమ్యూనిటీని దెబ్బతీయాలనేసి ప్రభుత్వ పరంగాను సంఘాల పరంగాను కొన్ని సంఘాలు ప్రయత్నించి నేటి రోజున ఈ శెట్టిబలిజ కమ్యూనిటీని ఏదో మెర్జ్ చేయాలనేసి ఆలోచనలోకి వెళ్తున్నారు. అయితే ఇక్కడ గౌడ వేరు, శ్రీశైలం వేరు, శెట్టిబలిజ వేరు అనే వాదనకు మేము వెళ్ళాం. అందరూ సిస్టర్స్. ఇప్పుడు అన్నదమ్ములు ఉంటారు, రామలక్ష్మణులు ఉన్నారనుకో, రాముడు ఒక వ్యక్తి, లక్ష్మణుడు ఒక వ్యక్తి, ఇద్దరు అన్నదమ్ములే. కానీ రాముడిని లక్ష్మణుడు ఇద్దరు ఒకటే అంటే ఎలా కుదురుతుంది? అలాగే ఇప్పుడు గౌడ శెట్టిబలిజ ఉందనుకో, అవును బ్రదర్స్గానే ఉంటాము, సామాజికంగా కలిసి ఉంటాము. కానీ పేరు ఉనికిని పాడు చేసుకోవటానికి ఎవరో ఇష్టపడరు కదా. అప్పుడు అదే జరుగుతుంది. అప్పుడే ఇది ఇప్పుడు ఆగస్టు 7 నుంచి ఏదో గౌడ సర్టిఫికేట్లు ఇస్తున్నారు పిల్లలకి అనేసి తెలిసి అమలాపురం నిన్న పెద్ద ఊరేగింపు, కలెక్టర్కి ఇవ్వటం, మెమోరాండం ఇవ్వటం జరిగింది. అలాగే నరసాపురం చేశారు, పాలకొల్లులో చేశారు. ఇవాళ మేము కూడా ఇక్కడ ఒక ఊరేగింపుకి వెళ్ళి కలెక్టర్కి దగ్గర ధర్నా పెడదాం అనుకున్నాం. కానీ పొద్దున్న నుంచి వర్షం కారణంగా మేము ప్రెస్ మీట్గా ఖండించాలి కనీసం ముందు, తర్వాత మేము మళ్ళీ రేపు సోమవారం నుంచి మన ఉద్యమాన్ని ఉధృతం చేద్దామనేసి ఆలోచనతో నేటి రోజున ఈ పత్రికా ప్రతినిధులతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఏ విధంగానూ కూడా పేరు మార్చడం కుదరదనేసి, పేరు మారితే మా యూత్ ఊరుకోదనేసి ఉద్యమానికి వెళ్తామనేసి మేము మనవి చేస్తున్నాం. మేమందరం కూడా ఇప్పుడున్న గవర్నమెంట్కి వ్యతిరేకం ఎవరం కాదు. ఎందుకంటే ఈ శెట్టిబలిజ కమ్యూనిటీ అంతా ఏరు కోరి తెలుగుదేశాన్ని నెగ్గించుకుంది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ని. అలాగనే ఈ గవర్నమెంట్ని ఇంకా కొన్నాళ్ళు మన్నాలి, ఈ గవర్నమెంట్ని మనం సమర్థించాలి అనేసి కోరికలతో ముందుకెళ్తున్నారు ఈ జాతీయులందరూను. అలాంటి జాతీయుల్ని దూరం చేసుకోవటానికి ప్రభుత్వం సాహసించదని నేను అనుకుంటున్నాను. ఈ జీవోని ఉపసంహరించుకుంటుందని అనుకుంటున్నాము, అలాగే కోరుతున్నాము కూడాను. ఎందుకంటే రాజమండ్రిలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ చర్చ జరిగింది. శెట్టిబలిజ కార్పొరేషన్, గౌడ కార్పొరేషన్ ఇచ్చేటప్పుడు ఎవరి కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చేసారు, ఎవరు కూడా వాళ్ళు పడుతున్నారు. ఇప్పుడు అలాగనే శెట్టిబలిజ ముందుండాలా గౌడ ముందుండాలనే వాదన ఆర్ట్స్ కాలేజీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వచ్చినప్పుడు ఎవరు జనాభా ఎక్కువ ఉన్నారో లిస్ట్ తీసుకురమ్మన్నారు చంద్రబాబు నాయుడు గారు. తీసుకెళ్తే శెట్టిబల్జీలే ఎక్కువ ఉన్నారు స్టేట్ విడిపోయాక అనేది ఆయన దగ్గర లిస్ట్ ప్రజెంట్ చేస్తే, అయితే శెట్టిబల్జీలే ముందుండాలి, శెట్టిబలిజ గౌడుగానే నామకరణం చేసుకోవడం, మీరు ఏదైనా కార్పొరేషన్ వస్తేను అని ఆ రోజుల్లో ఇప్పుడు ఆయన 15, 16లో ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీలో మీటింగ్ పెట్టినప్పుడు డిసైడ్ చేశాడు. అలాంటి అంత అవగాహన ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ శెట్టిబల్జీలకు అన్యాయం చేస్తారని నేను అనుకోవట్లేదు. అలాగే మా శెట్టిబలిజ కమ్యూనిటీ కూడా అనుకోవట్లేదు. మాకు న్యాయం జరుగుతుందని చేస్తారనేసి కోరుకుంటున్నాము. Thank you. మన.